ఓం శ్రీ గురుభ్యో నమః. ఓం శుక్లాం భరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయే సర్వవిఘ్నోపశాంతయే. అగజానన ఆనన పద్మార్కం గజానన మహర్నిశం అనేకదంతం భక్తానం ఏకదంతం ఉపాస్మహే. ఓం గురు బ్రహ్మ గురు విష్ణు గురుదేవో మహేశ్వర గురు సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురువే నమః. ఓం శ్రీ నారసింహాయ నమో నమః. ఈరోజు అందరికీ ముందుగా శుభోదయం పలుకుతున్నాము. Bhakthi T V Indians YouTube channel ప్రేక్షకులందరికీ శుభాభివందనాలు. అందరికీ ఆరోగ్యము, సకల సౌభాగ్యములు అందరికీ ఆ నరసింహస్వామి ప్రసాదించవాలని భక్తి టీవీ కోరుకుంటుంది. ఈరోజు ఒక బృహత్ కార్యంలో భాగంగా ప్రతిరోజు నరసింహ శతకం ఒక శ్లోకాన్ని వినిపించాలని మీకందరికీ ఆ భక్తి టీవీ కోరుకుంటుంది. అందులో భాగంగా నిన్ననే ఒక శ్లోకాన్ని మనం తెలుసుకున్నాం. అడవి పక్షులకు కూడా ఆహారం ఇచ్చాను అనే తత్వాన్ని మనం నిన్నటి కార్యక్రమంలో తెలియజేసుకున్నాం. ఈరోజు కార్యక్రమంలో ధరణిలో వెయ్యేండ్లు తనువు నిల్వదు నిల్వగబోదు అనే శ్లోకాన్ని మనం చక్కగా వివరించే ప్రయత్నం చేద్దాం. ధరణిలో వెయ్యేండ్లు తనువు నిల్వగబోదు, ధనమెప్పటికీ శాశ్వతము కాదు. ధరసుదాతులు తన వెంట రాలేరు, దృత్యులు మృత్యుని గంపింపలేరు. బంధుజాలము తన్ను బ్రతికించుకోలేరు, బలపరాక్రమమేమి పనికిరాదు. ఘనమైన సకల భాగ్యమెంత కలిగిన గోచి మాత్రం వైన గొనుచోబోడు. వెర్రి కుక్కల భ్రమలెన్ని విడిచి నిను భజన చేసెడి వారికి పరమ సుఖము. భూషణ వికాస శ్రీధర్మపుర నివాస దుష్ట సంహార నరసింహ దురిత దూరా.
ఈరోజు శ్లోకం చాలా విశిష్టమైనది, చాలా అర్థవంతంగా ఉంది. ఈ అర్థాన్ని మనము గ్రహించి సన్మార్గంలో మనం నడిపించాలా, సన్మార్గంలో పయనించాలా, మన పిల్లలకు కూడా సన్మార్గంలో నడవండి అని మన నడవడికలు మనము నేర్పాలని ఈ భక్తి ఛానల్ కోరుకుంటుంది. ధరణిలో వెయ్యేండ్లు తనువు నిల్వగబోదు, ధనమెప్పటికీ శాశ్వతము కాదు అని ఈ నానుడి ఆ కవి శేషప్ప గారు మనకి చాలా చక్కగా వివరించారనమాట. ధరణిలో వెయ్యేండ్లు తనవు నిల్వగబోదు, ధనమెప్పటికీ శాశ్వతము కాదు. ఈ ప్రపంచంలో ఎవరు కూడా వెయ్యేండ్లు ఎవరు బతకలేరు. తనువు నిల్వగబోదు, మనసు అంటే మన శరీరము, మన జీవితము చా చాలా సంవత్సరాలు బతకరు ఎవరు. అదేవిధంగా మన యొక్క శరీరము కానీ మానవ జన్మ కానీ ఏదైనా కూడా ఆయుష్ అనేది నానాటికి నానాటికి తగ్గి తరించుకొని పోతూ ఉంది. పూర్వకాలంలో నూరు సంవత్సరాలు, నూట ఐదు, నూట పది సంవత్సరాలు కూడా బతికిన వాళ్ళు ఉన్నారంటే అతిశయోక్తి కాదు. మరి ఈనాడు ఈ కలియుగంలో మనం తినే ఆహారం, మనం తాగే నీరు, మనం కట్టే బట్ట, మనం చూసే సన్నివేశాలు కావచ్చు, మన ఆలోచన విధానం వల్ల కావచ్చు, ఆ నానాటికి నానాటికి తరానికి తరానికి ఈ ఆయుస్సు అనేది తగ్గుకుంటూ పోతూ ఉండాలి. పూర్వకాలంలో అయితే నూరేళ్ళు ఎట్లా బతికినారు, నూట ఐదేళ్ళు ఎట్లా బతికినారంటే వాళ్ళు తినే తిండి, వారి ఆలోచన విధానం, వారు చేసే పుణ్య కార్యక్రమం కానీ, దాన ధర్మాలు కానీ, ఇటువంటివి కూడా వాళ్ళకి శ్రీరామరక్షగా కాపాడాయి. మరి ఈనాడు ఈ కలియుగంలో చాలా వరకు తారుమారైపోయింది. న్యాయం లేదు, ధర్మం లేదు, తినే తిండి సరిలేదు, పీల్చే గాలి సరిగా లేదు, తాగే నీళ్లు కలుషితం, ప్రతి ఒక్కటి కలుషితం, అంతా కెమికల్, అంతా ఆయిల్ ఫుడ్. ఈ విధంగా మనిషి మన యొక్క ఆయుష్ని మనంతకు మనమే తగ్గించుకుంటూ పోతూ ఉన్నాం. ప్రతి తరానికి ఆయుష్ తగ్గించుకుంటూ పోతుంది. ఇప్పట్లో అరవై ఏళ్ళు ఉన్నాయంటే అబ్బా బాగా బతికినట్లు, నూరేండ్లు ఎనభై ఏళ్ళు అంటే అబ్బా చాలా పెద్దోడు వయసు బాగా బతికినట్లు. నూరేండ్లు ఎవరు ఈ కాలంలో నూరేండ్లు బతికిన వాళ్ళు రేరు, వెయ్యికి ఒకరు ఇద్దరు అంతే. అట్లా అయిపోయింది పరిస్థితి. ధరణిలో వెయ్యేండ్లు తనవు నిల్వగబోదు, ధనమెప్పటికీ శాశ్వతం కాదు.
ధరసుదాతులు తన వెంట రాలేరు, దృత్యులు మృత్యువుని తప్పింపలేరు. ధనం ఎప్పటికీ శాశ్వతము కాదు. ఈరోజు ధనం ఉంటుంది, రేపు ఉండదు. పెద్దలు ఒక సామెత అన్నారు, దిబ్బల మీద ఉండేవాళ్ళు బజార్లో పడిపోయినారు, బజార్లో ఉండేవాళ్ళు పైన ఉన్నారు. ఒకరోజు భిక్షాధికారి అయినటువంటి వారు నేడు కోటీశ్వరుడైనారు. ఆనాడు కోటీశ్వరులైన వాళ్ళు నేడు భిక్షాధికారి అయిపోయినారు. కాలం అనేది తిరుగుతూ ఉంటుంది. అందుకే ధనం శాశ్వతము కాదు, ధనం ఎప్పటికీ శాశ్వతము కాదు. ధరసుదాతులు తన వెంట రాలేరు. ధరసుదాతులు తన వెంట రారు అంటే మన వెంట ఎవరు రారు, కడుకు పోయేటప్పుడు మన వంట ఎవరు రాలేరు అని కవి శేషప్ప గారు మనకి తెలియజేశారు. ధరసుదాతులు తన వెంట రాలేరు, దృత్యులు మృత్యుని తప్పింపల తప్పింపలేరు. మృత్యువుని ఎవరు తప్పింపలేరు. దృత్యులు అంటే తల్లిదండ్రులు కానీ, ఏ బంధువులు కానీ, స్నేహితులు కానీ, తన వంట ఉన్న వాళ్ళు ఎవరే కానీ మృత్యువుని తప్పింపలేరు. ఏ టయానికి ఏం జరగాలో అదే జరగాల, ఏ టయానికి ఏ విధంగా మరణించాలో అదే మరణించాలా. ఆనాడు బ్రహ్మదేవుడు రాసించ రాసింటాడు, ఫలానా టైంకే ఫలానా నీ ఆయుష్ ముగుస్తుంది, ఫలానా టైంలోనే నీ విధి అవుతావు అని రాసింటాడు. బ్రహ్మదేవుని రాసిన రాతకు వెదురు లేదు అనేది ఈ నగ్న సత్యం. ఇది బంధుజాలము నిన్ను బతికించలేరు. బంధువులు, మిత్రులు, సేవలు ఎవ్వరు మృత్యువు నుంచి బతికించలేరు. బల పరాక్రమమేమి పనికిరాదు. నువ్వు బలవంతుడే, గొప్ప బుద్ధివంతుడు, ఫుల్ టాలెంట్ ఉంది, కానీ నీ మృత్యువుతో మాత్రం నువ్వు దాంట్లో ఇది ఉండదన్నమాట, ఎగ్జంప్షన్ అనేది ఉండదు. నువ్వు బల పరాక్రమం పనికిరాదు. ఘనమైన సకల భాగ్య భాగ్యం ఎంత కలిగినా, నీకు ఎంత భాగ్యం కలిగినా, గోసి మాత్రం బైన గొనుసుబోడు. నీకు సకల సంపాదలు ఉంటాయి, ధనం ఉంది, బంగారుంది, వజ్రాలు, వైఢూర్యాలు అన్నీ ఉన్నాయి, కానీ గోసి మాత్రం పైన గొనుసుపోడు. పోయేటప్పుడు నువ్వు గోసి గోసి పెట్టుకుంటావు, అది కూడా నిన్ను వెనకంటే రాదు. అది కూడా పీకైన పీకైన అంటారు. మలతాడు కట్టుకుంటాం కదా, మలతాడు కూడా పీకైన పీకైన అంటారు.
అది ఘనమైన సకల భాగ్యమెంత గల్గిన గోసి మాత్రం బైన గొనుసుబోడు. వెర్రి కుక్క భ్రమ వెర్రి కుక్కల భ్రమలెన్ని విడిచి నిన్ను భజన చేసెడి వారికి పరమ సుఖము. వెర్రి కుక్కల వల్లే భ్రమలు ఎన్ని పడినా కూడా నిన్ని తలుసుకుంటూ ఎవరైతే భజనలు చేస్తారో వారికి పరమసుఖము ఉంది అని ఆ మహాకవి శేషప్ప గారు తెలియజేశారు. భూషణ వికాస శ్రీధర్మ పురి పురనివాస దుష్ట సంహార నరసింహ దురిత దూరా. ఓ భూషణ వికాస శ్రీధర్మపుర నివాస లక్ష్మీ నరసింహస్వామి, మమ్మల్ని అంది అందరినీ కాపాడే లక్ష్మీ నరసింహస్వామి, మమ్మల్ని అందరినీ సన్మార్గంలో నడిపించు శ్రీ నరసింహస్వామి అంటూ వేడుకుంటూ ఆ మహాకవి మనకి తెలియజేశారు. దుష్ట సంహార నరసింహ దురిత దూరా. మళ్ళీ ఒకసారి ఈ శ్లోకం పాడి వినిపిస్తాము. ధరణిలో వెయ్యేండ్లు తనువు నిల్వగబోదు, ధనమెప్పటికీ శాశ్వతము కాదు. ధరసుదాతులు తన వెంట రాలేరు, ధృతులు మృత్యువుని తప్పింపలేరు. బంధుజాలము తన్ను బతికించకోలేరు, బలపరాక్రమమేమి పనికిరాదు. ఘనమైన సకల భాగ్యమెంత కలిగిన గోచి మాత్రం బైన కొనుసుబోడు. వెర్రి గుక్కల భ్రమలెన్ని విడిచి నిను భజన చేసెడి వారికి పరమసుఖము. భూషణ వికాస శ్రీధర్మపుర నివాస దుష్ట సంహార నరసింహ దురిత దూరా. ఓ నరసింహస్వామి, ఈ నరసింహస్వామి శతకం విన్న వారందరికీ, చూసిన వారందరినీ సకల సౌభాగ్యాలు ఆయురారోగ్యాలు ప్రసాదించు స్వామి అని భక్తి టీవీ వేడుకుంటుంది. ఓం నమో భగవతే వాసుదేవాయ నమః. ఓం నమో నారసింహాయ నమో నమః. ఇలాంటి శ్లోకాలు, భక్తి విశేషాలు మన bhakthi TV indians YouTube ఛానల్లో ప్రతిరోజు ఒక నరసింహస్వామి శ్లోకాన్ని మీ ముందుకు తీసుకువస్తున్నాం. ప్రతి ఒక్కరూ ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. జై హింద్.